నీ మాటల మీద ఆశ పెట్టి ఉన్నాను, నీవే నన్ను బలపరచాలయ్యా. నిన్ను చూడాలనే ఆశ, నీతో ఉండాలనే ఆశ, నీలా మారాలనే ఆశ, నీ మాదిరిని చూపాలనే ఆశ నాలో ఉన్నది. నడిపించేసయ్యా అని ఆయనను స్తుతిద్దాం. నీ మాటల మీద ఆశ పెట్టి ఉన్నా, నీవే బలపరచాలయా. నీ మాటల మీద ఆశ పెట్టి ఉన్నా, నీవే బలపరచాలయా. నిన్నే చూడాలనే, నీతోనే ఉండాలనే, నీలా మారాలనే, నీ మాదిరినే చూపాలనే, నిన్నే చూడాలనే, నీతోనే ఉండాలనే, నీలా మారాలనే, నీ మాదిరినే చూపాలనే.
ఆశైతే ఉంది నాలో
యేసయ్యా, నా ఆశ నీవే తీర్చాలయా. ఆశ అయితే ఉంది నాలో యేసయ్యా, నా ఆశ నీవే తీర్చాలయా, నా ఆశ తీరాలా. నిర్బంధము లేక స్వచ్ఛమైన నీ మాట నా నోట నిండాలయ్యా. నీలోనే నిలవాలని, నిన్ను ప్రకటించాలనే ఆశ నాలో ఉన్నదయ్యా. నా ఆశ నీవే తీర్చాలేసయ్యా అని ఆయనను స్తుతిద్దాం. నిర్బంధము లేక స్వచ్ఛమైన నీ మాట నా నోట నిండాలయా.
నిర్బంధము
స్వచ్ఛమైన నీ మాట నా నోట నిండాలయా, నీ ఒడిలోనే ఒదగాలనే, నా ప్రాణమే నీకివ్వాలనే, నీలోనే నిలువాలనే, నిన్నే ప్రకటించాలనే, నీ ఒడిలోనే ఒదగాలనే, నా ప్రాణమే నీకివ్వాలనే. ఆశ అయితే ఉంది నాలో యేసయ్యా, నా ఆశ నీవే తీర్చాలయా. ఆశ అయితే ఉంది నాలో యేసయ్యా, నా ఆశ నీవే తీర్చాలయ్యా. నా ఆశ తీరా నా కన్నులారా నిన్నే చూడాలనే, నా ఆశ తీరా నా కన్నులారా నిన్నే చూడాలనే. ఈ ఒక్క ఆశ నన్నాకర్షించే నజరేయుడనా యేసయ్యా. ఈ ఒక్క ఆశ నన్నాకర్షించే నజరేయుడనా యేసయ్యా. నీవే నా జీవమై, నీవే నా ప్రాణమై, నీవే నా గానమై, నీవే నా గమ్యమై, నడిపించుమయ్యా నా చేయి పట్టి, నీవే నాకున్నావని బ్రతుకుచుంటిని. నడిపించుమయ్యా నా చేయి పట్టి, నీవే నాకున్నావని బ్రతుకుచుంటిని.
నా ఆశ తీరా. హల్లెలూయా.
ఈ సమయంలో పాస్టర్ భాస్కర్ గారు ఆ, మాతోనే పరిచర్యలో ఉన్నారు.
ఆనందన్న కొడతాడు.
ఆనంద్ పడతాడు. రైట్, భాస్కర్ గారు పాట పాడతారు.
ఆనందన్న కొడతాడు.
హల్లెలూయా. ఓ దేవా నీ కోసం నేను ఎదురు చూస్తున్నా.
పాడు.
హల్లెలూయా. ఓకేనా? ఓ దేవా నీ కోసం నేనెదురు చూస్తున్న ఈ క్షణము నన్ను దర్శించుము యేసయ్యా. ఓ ఓ దేవా నీ కోసం నేనెదురు చూస్తున్న ఈ క్షణము నన్ను దర్శించుము యేసయ్యా. ఓ దేవా నీ కోసం నేనెదురు చూస్తున్న ఈ క్షణము నన్ను దర్శించుము యేసయ్యా. మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్ళు రాకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదముల తప్పించువాడవు నీవని. మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్ళు రాకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదములను తప్పించువాడవు నీవని. ఓ దేవా నీ కోసం నేనెదురు చూస్తున్న ఈ క్షణము నన్ను దర్శించుము యేసయ్యా. ఓ ఓ దేవా నీ కోసం నేనెదురు చూస్తున్న ఈ క్షణము నన్ను దర్శించుము యేసయ్యా. మరణ బంధాలలో పాతాళపు వేదనలో శ్రమయో దుఃఖములో మునిగి ఉండగా, మరణ బంధాలలో పాతాళపు వేదనలో శ్రమయో దుఃఖములో మునిగి ఉండగా, మేఘములను వంచి నా కొరకు దిగి వచ్చి నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చితివే. మేఘములను వంచి నా కొరకు దిగి వచ్చి నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చితివే. నీవే నీవే నా రాజువో, నీవే నీవే నా ప్రభుడవో. ఓ దేవా నీ కోసం నేనెదురు చూస్తున్న ఈ క్షణము నన్ను దర్శించుము యేసయ్యా. ఓ ఓ దేవా, నీ కోసం నేనెదురు చూస్తున్న ఈ క్షణము నన్ను దర్శించుము యేసయ్యా. నా అంగలార్పును నాట్యముగా మార్చుటకు నీ కరుణను జాలిని నాకు చూపితివి. నా అంగలార్పును నాట్యముగా మార్చుటకు నీ కరుణను జాలిని నాకు చూపితివి. పరలోక ప్రేమతో నా బాధలు మరిపించి సమాధిలోనికి దిగకుండా దీర్ఘాయుషునిచ్చితివే. పరలోక ప్రేమతో నా బాధలు మరిపించి సమాధిలోనికి దిగకుండా దీర్ఘాయుషునిచ్చితివే. నీవే నీవే నా రాజువు, నీవే నీవే నా ప్రభుడవు. ఓ దేవా, నీ కోసం నేనెదురు చూస్తున్న ఈ క్షణము నన్ను దర్శించుము యేసయ్యా. ఓ ఓ దేవా, నీ కోసం నేనెదురు చూస్తున్న ఈ క్షణము నన్ను దర్శించుము యేసయ్యా. మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్ళు రాకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదములను తప్పించువాడవు నీవని. మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్ళు రాకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదములను తప్పించువాడవు నీవని. హల్లెలూయా, హల్లెలూయా.
Thank you నాన్న. ఈ సమయంలో మా మా మనుమని కొడుకు బాగా ఎగురుతున్నాడు పాట పాడుతూ ఉంటే. మా మనుమని కొడుకు అంటే నాకు ఇంకా మనుమడు. చాలా సంతోషం. దేవుడు నాకు ఒక కోరిక ఇచ్చాడు. ఏంటంటే, ఈ అందరు పాటలు పాడుతూ ఉంటే నేను సేవ చేస్తున్నా, నా తర్వాత నా సేవ ఆగిపోకూడదు అనేటువంటి ఆలోచన ఉండి నా ఇంట్లోనే కీబోర్డు వాయించడం ఉండాలి, ప్యాడ్ కొట్టేటోళ్ళు ఉండాలి, పాటలు పాడేటోళ్ళు ఉండాలి, వాక్యం చెప్పేటోళ్ళు ఉండాలి అనుకున్నా. దేవుడు నాకు అంతమందిని ఇచ్చిండు, అన్ని వరాలు అందరికి ఇచ్చిండు. నేను మైక్ పట్టుకొని పాట పాడితే, మైక్ లేకుండా పాట పాడితే అంత దూరం వినబడేది. వీళ్ళు ఎప్పుడైతే పాడుడు స్టార్ట్ చేసిండ్రో నేను బంద్ చేసిన, నా పాటే రావడం లేదు ఇక. అయినా సంతోషం ఏంటంటే నా ఒక్క గొంతు ఐదు స్వరాలు అయినాయి. కానీ దేవుని బట్టి ఆనందిస్తున్నా. కనుక ఇప్పటికైతే చాలా తృప్తిగా ఉన్నా. ఎంత అంటే హండ్రెడ్ పర్సెంట్ తృప్తిగా ఉన్నా. సేవ చేసి మధ్యలో ఆగిపోతుందేమో అనేటువంటి భయం ఏమీ లేకుండా తృప్తిగా ఉన్నా. ఈరోజు నేను లేకున్నా దేవుడు తన పని మాత్రం నా కుటుంబం ద్వారా జరిగించుకుంటాడన్నటువంటి తృప్తి ఉంది. కనుక నాన్న ఈ సమయంలో భువనగిరిలో పరిచర్య చేస్తున్న దైవజనులు సుదర్శన్ పాస్టర్ గారు జర ముందుకు రావాలని కోరుచున్నాను. రండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈ పాస్టర్ గారు మా పెద్ద బిడ్డ వల్ల పాస్టర్ గారు, నా పెద్ద బిడ్డ వీళ్ళ సంఘానికి వెళ్తుంది. ఈ సమయంలో నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మాట్లాడాలంటే చాలా బాగా మా ఎక్కువనే మాట్లాడతాను, నా నోరు చిన్నది ఏం కాదు, ఒరుతూనే ఉంటుంది. కనుక ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఈ అంతటికీ కారణం ఎవరో తెలుసా? నా కొడుకే. నేను ఇప్పటికీ వీడికి ఒక గెస్ట్ లెక్కనే వస్తా. కనుక మీరు ప్రార్థన చేయండి. ఆయన ఇంకా పెళ్ళి కాలేదు, ఇంకా పిల్లలు ఉన్నారు పెళ్ళికి. వారి కొరకు, నా కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయండి. ఎందుకు ఇవి ముందే చెప్తున్నా, ఈ స్థలాన్ని కొనుక్కున్నాం, దేవుని కృప. వచ్చే డిసెంబర్ ఈ పంతొమ్మిదికి మీరు ఎంత ప్రార్థన చేస్తారో మీ ప్రార్థనలతోటి వచ్చే సంవత్సరం ఈ స్థలంలో ఎడ కూర్చోవాలి? ఎక్కడ కూర్చోవాలి? పక్క బిల్డింగ్లో, రేకులు కాదు, అర్థమైందా? పక్క బిల్డింగ్ కట్టాలి, ఓపెనింగ్ చేయాలి. ఇదే రోజు చాలా సంతోషంగా వచ్చిన వాళ్ళందరూ పాటలు పాడాలి, దేవుని ఆరాధించి. ఆ రోజు కొంచెం మధ్యాహ్నం భోజనం పెట్టి కూడా మళ్ళీ సాయంత్రం దాకా ఉంచుతా, ఇష్టమే కదా. కాబట్టి ఈ సమయము నేను ఎక్కువ మాట్లాడను. అందరం లేచి నిలబడదాం, అందరం లేచి నిలబడదాం. ఒక మాట సుదర్శన్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. చేసిన తర్వాత జాకబ్ మనలను వర్షిప్లో నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రాలు వేలాటి వందనం చెల్లిస్తాం ప్రభా. మీరెంత నమ్మదగిన వారు తండ్రి, వందనాలు. గడిచిన సంవత్సరం నుండి ఈ సంవత్సరం వరకు నీ రెక్కల చాటున భద్రపరిచి నీ దాసుని పరిసర ప్రాంతాల్లో ప్రభా మరి వాడుకున్న విధానం వందనం చెల్లించండి, కృప దయచేయండి నాయన. ఈ దినం ప్రత్యేకంగా ప్రభు నాయన ఈ యొక్క కార్యక్రమాన్ని సంతోషంగా ఆనందంగా ఇప్పుడు వరకు జరిపించారు తండ్రి, వందనాలు. రాబోయే సమయంలో కూడా ప్రభును ఆశీర్వదకరంగా దీవెనకరంగా మార్చమని కూడా వచ్చిన దేవుని సేవకులను ప్రభు మరి నాయన ఈ పక్షాన మాట్లాడుతున్న నీ దాసుల్ని కూడా వచ్చినప్పుడు అందరికీ జ్ఞాపకం చేస్తుని కేవలం నీ నామానికి ఘనత ప్రభావం పొందమని నాయన ముందున్న సమయాన్ని బంగారు పాదం సమర్పించుకుంటూ క్రీస్తు యేసు నీ నామంలో అడిగి వేడుకుని ప్రార్థన చేస్తున్నా మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఈ సమయంలో జాకబ్ గురించి ఒక మాట చెప్తా నేను. లేదు లేదు వద్దన్నా ఊకోను. నేను రెండు వేల పదిహేడులో ఒక యూత్ మీటింగ్ చేశాను. తమ్ముడు కరుణాకరు అన్న ఒక మంచి సేవకుని పిలుస్తా అన్న, వర్షిప్ చేస్తాడు, వాక్యం చెప్తాడు అంటే రైట్ తమ్మి అన్న. తీరా టైం వచ్చినాక ఆ సేవకుడు నేను వస్తలేను అన్నాడు. అప్పుడు ఏం చేయాలనో అర్థం కాక తమ్ముడు మరి ఏం చేద్దాం తమ్మి అని అంటే, అన్న ఒక బ్రదర్ ఉన్నాడు, ఆయనను వాడుకుంటానంటే నీ ఇష్టం అని. పర్వాలేదు మేము మేము చేయగలము, అయినా ఎవరో ఒకరు బయట వాళ్ళు ఉండాలి అనగానే ఈ కొడుకును పరిచయం చేశాడు. వీడికి వచ్చిన తర్వాత ఈయన నాకు పెద్ద కొడుకు అయిండు, నా కొడుకు చిన్న కొడుకు అయిండు. అంతకుముందుకు నా కొడుకే పెద్దోడు చిన్నోడు. వినరా, ప్రతిదానికి ముందుండి నడిపిస్తున్నాడు ఆయన. ఈ సమయంలో దేవుణ్ణి ఆరాధిస్తుండగా మనం అందరం కూడా దేవుణ్ణి ఆరాధిద్దాం. ఈ సమయాన్ని దేవునికే, ఎవ్వరు కూడా ఎక్కడ కదలొద్దు, ఎవరితో అటు ఇటు చూడకుండా దేవుని.